హాయ్ అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ చేసి చెప్పేసేయండి. ఈరోజు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు పని అయిపోయింది అమ్మయ్య అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే సరుకులు చెప్పాను, కొన్ని అయిపోయినాయి అనమాట. గ్రాసరీస్ అయిపోతే చెప్పాను, ఆయన తీసుకొచ్చారనమాట. ఈవినింగ్ చదువుదాంలే అనుకున్నాను, కానీ మనసు ఒప్పుకోలేదనమాట. సరే చదిరేద్దాం కదా అని స్టార్ట్ చేశాను. ఇంకా చూసుకోండి అయిపోయింది అనుకున్న డే రొటీన్ దగ్గర నుంచి ఇక నా పని స్టార్ట్ అయింది. ఫుల్ అంటే ఫుల్ పని ఉంది ఆ రోజు. ఫస్ట్ అయితే గ్రాసరీస్ చదువుతున్నాను అనమాట. నేను చెప్పాను కదా అయిపోయేదాకైతే నేను తెప్పించుకోను, అది కూడా కొంచెం కొంచెమే తెప్పించుకుంటాను. ఎందుకు అంటే మాకు ఇద్దరికీ అంత ఎక్కువ యూసేజ్ ఉండదన్నమాట. వేస్ట్గా పాడైపోతాయి, పురుగులు పడతాయి అని చెప్పి నేను కొంచెం కొంచెమే తెప్పించుకుంటాను. మీరు చూస్తున్న ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఫ్యూచర్లో నా ఈ గ్లాస్ ఐటమ్స్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ ప్లాస్టిక్వే యూస్ చేస్తున్నాను అండి. నేను ఫ్రిడ్జ్ వరకే డీక్లాటర్ చేశాను. ఇంకా చింతపండు పేస్ట్ అయితే అయిపోయిందనమాట, అందుకని తీసుకొచ్చాను. దానిలో అవి వచ్చిన పిక్కలు అంటారు కదా, మేమైతే చింతపిక్కలు అంటాము, మీరేమంటారు కామెంట్ చేయండి మీ సైడ్. ఇంకా అయితే నేను చింతపండు పేస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఇట్లా యూస్ చేయనండి, ఎందుకు అంటే మా హస్బెండ్కి ఇట్లా వేస్తే ఎంత పులిపి వేసినా సరిపోలేదు సరిపోలేదు అంటారు. సో నేను అందుకని చెప్పేసి ఇంకా సపరేట్ చేసేసి అవన్నీ తీసేసి సపరేట్ చేసి వేసుకుంటాను అనమాట. పేస్ట్ చేసుకుంటాను, చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టార్ట్ అయిందండి పని. ఇంక అసలు ఫుల్ అంటే ఫుల్, ఒకరోజు మొత్తం చేసుకుంటే మనం ఒక 2 నెలలైనా ఫ్రీగా ఉండొచ్చు అనిపిస్తుంది నాకు. ఇంకా చూడండి అదైతే సరిపోలేదు గిన్నె. నేను మొత్తం కేజీ చింతపండు అయితే తీసుకున్నాను. మా మమ్మీ ఫస్ట్ నన్ను అడిగింది పావు కేజీ అర కేజీ చేసావా అని. కేజీ అనగానే షాక్ అయిందనమాట, ఎందుకంటే చాలాసేపు పడుతుంది. కానీ ఇది నాకు ఈజీగా 6-7 మంత్స్ దాకా వస్తుంది. ఇంకా మళ్ళీ ఈ పని అయితే నాకు చిరాకండి, పద్దాక చేయలేను. ఒకటేసారి చేసుకున్నాను అనుకోండి ఆ రోజు స్లోలో అయిపోతుంది, పద్దాక ఈ పని నేను చేయలేను, నాకు తెలుసు. అందుకే ఇంకా ముందే పెట్టేసుకున్నాను అనమాట. ఇదేంటంటే ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను ఫస్ట్, అదంతా డస్ట్ అంతా వచ్చేస్తుంది కదా చింతపండులోది. చాలామంది ఇట్లాగే యూస్ చేసుకుంటారండి, మా మమ్మీ కూడా అట్లాగే యూస్ చేస్తుంది. కానీ నేను అప్పటికప్పుడు పులిహోర చేస్తాను, లేదంటే ఇంకేమైనా వెంట వెంటనే చేసుకోవడానికైతే ఇది ఈజీగా ఉంటుంది నాకు. పెళ్ళైనప్పటి నుంచి నేను ఇట్లాగే యూస్ చేస్తాను. మ్యాంగో సీజన్స్లో మ్యాంగో పేస్ట్ కూడా పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు మ్యాంగో పేస్ట్ కూడా అయిపోయింది, అందుకని ఇది చేయాల్సి వస్తుంది అనమాట. ఇక ఈలోపు ఆయిల్ కూడా తీసుకొచ్చారు. ఇదేమో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ఇప్పుడు యూస్ చేద్దామని ఫస్ట్ టైం అయితే ఇది తెప్పించాను అనమాట. గ్రౌండ్ నట్, అదే పల్లీలతో చేసిన ఆయిల్ అనమాట. ఇది వచ్చేసి ground nut oil, cold pressed oil అనమాట. ఇది 1 లీటర్ తీసుకొచ్చారు. ఇంక నేను డబ్బాలోకి అదే నా గ్లాస్ ఆయిల్ దానిలోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. బాగానే ఉందండి. డీప్ ఫ్రై చేసుకున్నా ఏమీ స్మెల్ కూడా రావట్లేదు. ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే చేయండి, బాగానే ఉండింది. కరెక్ట్గా ఆ డబ్బా అయితే అయిందనమాట. ఇంకా అది కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు మా పాప చెప్పులు బాగా ఏమంటారు మురికి పట్టేసి అట్లున్నాయి. ఇంకా అవి కూడా క్లీన్ చేశాను అనమాట పనిలో పని. ఇంకా చింతపండు కొంచెం సేపు నానాలి కదా, అది పక్కన పెట్టేసి ఇంక ఈరోజు ఫ్రిడ్జ్ సరి చేస్తుంటే రసం పౌడర్ ఒకటి అయిపోయిందనమాట. ఇంకా రసం పౌడర్ కూడా చేసుకుంటున్నాను. ఇంక ఈలోపు మా ఆయన కోకోనట్ కూడా తీసుకొచ్చారనమాట. అది కూడా కట్ చేసుకొని కడిగి ఆరబెట్టాను కోకోనట్. ఇంకా అదేం చూపిస్తాములే అని వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయలేదు. కోకోనట్ కూడా చిన్న చిన్న ముక్కలు కోసేసి డబ్బాలోకి పోసుకొని పెట్టుకుంటాను క్లీన్ చేసేసి. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట డీప్లో పెట్టుకుంటే. ఇంగువ అండి నేను అక్కడ వేసింది రసం పౌడర్లో. నేను ఇప్పుడు ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది నేను రసం పౌడర్ అయితే శ్రావణీస్ కిచెన్లో చూసి చేశాను అనమాట. ఇది కూడా ఒక 2 months ఈజీగా వచ్చేస్తుంది నాకు. ఇవైతే నేను కొంచెం కొంచెమే చేసుకుంటాను అండి. ఒక్కటి అదే చింతపండు పేస్ట్ అయితే నా వల్ల కాదు, అది పద్దాక నేను చేసుకోలేను ఆ పని. ఇంకా అది అందుకని అప్పుడు చేసేసా. చూసారా నానిపోయి ఎట్లుండిందో అని. ఇక ఇప్పుడు ఇదంతా పిండాలన్నమాట. ఇదే ఈరోజు టాస్క్. ఇక నాకు ఫ్లోలో అయితే అయిపోయింది, కానీ ఇక సాయంత్రానికి అయితే చేతులు నొప్పులు వచ్చేసాయి. ఇంకా ఆ రోజు వీకెండ్ అనుకుంటా అండి. మా పాప అను హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇక వాళ్ళు వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే ఒక మంచి మూవీ పెట్టుకొని వీడియో ఆఫ్ చేసేసి మధ్య మధ్యలో ఆఫ్ చేస్తాం కదా, ఇంకా అలాంటప్పుడు ఏంటంటే ఒక మంచి మూవీ పెట్టుకొని చూస్తూ చేశాను. చాలామంది సాంగ్స్ వింటూ చేస్తారు, నాకేంటంటే మూవీ చూసుకుంటూ చేసుకోవడం కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. ఇది క్లోజ్డ్ కిచెన్ అండి, నేను మాట్లాడటానికి కూడా వినిపించదు బయటికి. ఇంక అందుకని ఇక్కడే నుంచొని మొత్తం చేసుకున్నాను. కిచెన్లోనే నేను చేసుకుంటాను అండి. ఇవి హాల్లోకి పట్టుకెళ్ళి నేను అట్లా చేసుకోలేను, మొత్తం అంతా కిచెన్లోనే చేసుకుంటాను. సో ఇక్కడే ఒక సినిమా పెట్టేసుకొని చూసుకుంటూ చేసుకున్నాను అనమాట. అయిపోతుందా అయిపోతుందా అని చూసుకుంటున్నాను, ఎంత అయింది ఇంకెంత చేయాలి, మధ్య మధ్యలో ఇలాంటిది అయితే చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడితో అయితే అయిపోయిందనమాట. నాకెందుకో ఇంకా పేస్ట్ వస్తుందేమో అనిపించింది, తీసేసిన పక్కన వేస్ట్లో నుంచి కూడా ఇంకా ఏమన్నా రావచ్చేమో అనిపించింది. సో అందుకని చెప్పేసి ఇది స్టవ్ మీద పెట్టేశాను. ఇది థిక్ పేస్ట్ కదా, ఇది స్టవ్ మీద పెట్టేసి వాటర్లో కూడా వాటర్ పోసి కొంతసేపు నానబెట్టాను అనమాట. ఏమన్నా వస్తుందేమో అని చూద్దామని చిన్న గిన్నెలోకి ట్రై చేశాను. ఎందుకు రాదండి, చాలానే వచ్చింది. అప్పటికి ఇంకా చెప్పాను కదా చేతులు నొప్పులు ఉన్నాయని, ఇంకొకసారి చేస్తే కూడా వచ్చేదేమో, బట్ ఇంకా అంత ఓపిక అయితే అస్సలు లేదనమాట. ఇది చూస్తేనే కొంచెం వాటర్ వాటర్గా ఉంది, నేను వాటర్ తక్కువ యాడ్ చేసిందేమో అది అనుకున్నాను లాస్ట్లో, కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేస్తే థిక్గా వచ్చేదేమో అని. సరే ఇంకా అయిపోయింది కదా చేసేది ఏం లేదులే అని రెండు రెండు పొయ్యిల మీద అయితే పెట్టేశాను అనమాట. ఆ లిక్విడ్గా ఉన్నది నేను ఫస్ట్లో యూస్ చేసేద్దాము అయిపోతుందిలే అన్నట్టు ఇంకా సిమ్లో పెట్టి అయితే స్టార్ట్ చేశాను. సిమ్లోనే పెట్టుకోవాలండి, ఇది ఉడికి ఉడికి చాలాసేపు అయితే ఉడుకుతుంది. ఇంకా ఆ రోజుకి చెప్పాను కదండి ఇంట్లో పని అయితే అయిపోయింది. సో ఇంకా అందుకని రెడీగా ఉన్నాయి అన్నము అను కూరలు అవి రెడీగా ఉండబట్టి సరిపోయింది. కానీ లేదంటే ఈ పని ఆ పని అయితే ఫుల్ హెక్టిక్ అయిపోయేది. మంచిగా అయిందనుకున్నాను. ఇంకా చూసారా ఎంత వేస్ట్ అయితే వచ్చింది. ఇంకా అది పక్కన పెట్టేసి దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. మా మమ్మీకి ఫోన్ చేస్తే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయమని చెప్పింది. నేను కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను అనమాట గ్లాస్లో. ఇది ఐకియా నుంచి తీసుకొచ్చిన డబ్బా, ఇది కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఇది అయ్యేసరికి దానిలోకి తీద్దాము అని చెప్పేసి.
ఇది ఉడకటం ఒక టాస్క్ అయితే, ఇది ఆరటం ఇంకో టాస్క్ అండి. చాలా టైం పట్టింది, ఎంతసేపు ఉడికిందో అంత టైం పట్టింది. ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అయిపోయింది అనమాట. సో ఈలోపు ఇది కూడా చేసేసుకుందామని ఇంకా గార్లిక్ అయితే పీల్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఏమి చెయ్యరండి, అంటే నేను చెప్పను బేసిక్గా ఆయనకి హెల్ప్ చేయండి ఇట్లా అని, అవి తీసియండి ఇవి తీసియండి పీల్ చేసి ఇవ్వండి అని. కర్రీస్ చేయమంటే ఎప్పుడన్నా చేస్తారు కానీ ఇంక ఇట్లాంటి వాటిలో ఆయన ఇన్వాల్వ్ అవ్వరు. సో నేనే ఇంకెళ్ళి కొంతసేపు కూర్చొని అక్కడ మాటలు చెప్పుకుంటూ ఇంకా గార్లిక్ అయితే పీల్ చేసుకొని వచ్చాను. జింజర్ అయితే ఇంక తీసుకొని వచ్చాను అనమాట. ఇంకేం చేస్తారంటే ఇంక మా చెల్లి యూఎస్ నుంచి అది తీసుకొచ్చింది, జింజర్ పీల్ చేసేదే ట్రై చేయి బాగానే ఉంటుంది అని. ఇప్పటిదాకైతే అవసరం పడలేదు, కానీ ఇంక ఈరోజు అంత పని చేసినాక ఇంకా తప్పదనిపించింది. ఇక దాంతో అయితే పీల్ చేశాను. చాలా ఈజీగా అయితే అయిపోయిందండి. మంచి రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను దాని గురించి, ఒక వీడియో చేస్తాను మళ్ళీ ఫ్యూచర్లో, అదైతే చేస్తాను తప్పకుండా. చాలా యూజ్గా ఉందన్నమాట మనకి. చూపిస్తాను పీల్ చేయడం కూడా నీట్గా ఈసారి. ఇప్పుడైతే ఇంకంత టైం లేదు, ఇంక అందుకని మామూలుగానే చేసేసుకున్నాను అనమాట. ఇదైతే కొంచెమే చేశానండి, ఎక్కువ గార్లిక్ అయితే లేదు. ఉన్న వాటితో మనం ఏమంటాం వెయిట్ చెక్ చేసుకొని ఇంక అట్లా అయితే చేశాను. దీనిలో కూడా కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసి పెట్టుకుంటాను. దీనిలో అయితే పసుపు యాడ్ చేస్తానండి, కొంచెం కలరు వస్తుంది, కొంచెం పాడవకుండా ఉంటుంది అని చెప్పేసి ఈ మూడు అయితే యాడ్ చేసి మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. చాలా మంచి పేస్ట్ అయిపోతుంది. ఇది కొనుక్కునే వాటికంటే ఇది చాలా బెస్ట్ అండి. మనం ఇంట్లో చేసుకోవచ్చు. చాలామంది కొనుక్కొచ్చుకుంటారు, కొనుక్కోకండి, ఇంట్లో చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్, రసం పౌడర్ మనం ఒక్కరోజు చేసుకున్నామంటే 2-3 మంత్స్ వచ్చేస్తాయి ఈజీగా. చూసారా, మళ్ళీ ఐస్ క్యూబ్స్ వాటిల్లో పెడుతున్నాను అనమాట. ఎందుకు అంటే ఇది నేను కర్రీలో యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అట్లా. ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇది ఆఫ్ చేసాను అనమాట. ఇంకా చింతపండు పేస్ట్ని ఇంకా బాగా ఉడికిపోయింది అనిపించింది. ఇక అందుకని ఆఫ్ చేసే ముందు కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసి ఇంకా ఆఫ్ చేసాను. ఆఫ్ చేసి సరిపోదు కదండి, ఇంకా అది ఆరాలి కదా. ఆరేలోపు ఈ పని అంతా చేసుకుంటున్నాను అనమాట. ఇంకేంటి అంటే నేను ఫ్రిడ్జ్ కూడా హై పెట్టేసాను అనమాట. హై పెడితే తొందరగా ఐస్ క్యూబ్స్లా అయిపోయినాయి అనమాట. ఎందుకంటే ఇంకా మళ్ళీ వాటిని ఇంకో పని ఇంకోసారి చేయాలన్నా అది నాకు పనిలా అనిపిస్తుంది, బద్ధకం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి వెంట వెంటనే ఫ్లోలో అయిపోవాలని హై కూడా పెట్టేస్తే ఒక 1 అవర్లో అయిపోయింది. ఇక ఆ టైం అయితే చూసుకోలేదండి, ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయి అయితే ఇంకా మా ఫిష్ ఉంది ఫ్రిడ్జ్లో. మా హస్బెండ్ అన్నారు సరే నేను ఫ్రై చేసి పాపకు పెట్టేస్తానులే, నువ్వు నీ పని చూసుకో అన్నారు. అమ్మయ్య అనిపించింది. ఇంకా అందుకని అవి కూడా బయట పెట్టేసాను అనమాట. బేసిక్గా ఏంటంటే ఫ్రిడ్జ్ క్లీనింగ్తో స్టార్ట్ అయిందండి. ఇవన్నీ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటే ఏమున్నాయి ఏం లేవు అని చూసుకుంటే ఇంత పని అయిపోయిందనమాట. పర్లేదు, హ్యాపీగా, ఎందుకంటే ఒకరోజు కష్టపడితే మిగతా రోజులన్నీ రిలాక్స్గా ఉండొచ్చు అని నాకు అనిపించింది. చూసారా, ఐకియాలో తెచ్చిన డబ్బా కాదు అది, కొంచెమే అయింది. ఇంకా 3 డబ్బాలు అయితే అయినాయి అనమాట. నాకు ఈజీగా 6-7 మంత్స్ వస్తుంది. ఎవరి ఇంటికి వచ్చేసినా లేదంటే పులిహోర చేసుకోవాలన్నా పప్పుచారు పెట్టుకోవాలన్నా ఈజీగా అయితే అయిపోతుంది. ఇంకా అయిపోయింది. రిలాక్స్ అనుకునే టైంకి ఇంకా బట్టలు వెయిట్ చేస్తున్నాయి నా కోసం.
నన్ను కూడా మడత పెట్టేసి పని అయిపోతుంది అన్నట్టు అవి వెయిట్ చేస్తున్నాయి. ఇంకా సరే అని కదా అని వీకెండ్ అని చెప్పా కదండి, కంపల్సరీ బెడ్షీట్స్ అయితే వాషింగ్ మిషన్ వేస్తాను. ఇంకా నెక్స్ట్ రౌండ్ బట్టలు కూడా వచ్చినాయి అనమాట వేరేవి, ఇంకా అవి కూడా మడతలు పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడితో నా రొటీన్ అయితే అయిపోయింది. ఈవినింగ్ చూడండి ఇంక అసలు ఫుల్ అలసిపోయినట్టు అయిపోయింది. ఇంకా చిన్న చిన్న హెల్ప్స్ అంటే మా హస్బెండ్కి ఫిష్ ఫ్రై చేసి పాపకు ఆయనే పెట్టారు, ఇలాంటివన్నీ ఇంకా ఆయన చూసుకున్నారు. ఈవినింగ్ డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా అట్లా చేసుకుంటూ చేసుకుంటూ డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా చపాతీ అయితే చేసి ఇంకా ఆ డే అయితే ముగిచ్చేసాను అనమాట. ఇది ఫెస్టివల్ ముందు వీక్ వ్లాగ్ అండి. అందరూ ఇంటి పనులు చేసుకుంటూ ఉంటే క్లీనింగ్ పనులు, నేనైతే కిచెన్లో అన్నీ సదురుకోవడం, ఫ్రిడ్జ్ డీక్లాటర్ చేసేసి ఫ్రిడ్జ్లోవి అన్నీ కావాల్సినవన్నీ పెట్టుకున్నాను అనమాట. హ్యాపీగా 2-3 మంత్స్ అయితే రిలాక్స్ అవ్వచ్చు మళ్ళీ హ్యాపీగా. ఇంక ఈ వీడియో ఇంతే అండి. నచ్చితే please like, share, comment, subscribe. Thank you for watching. Bye. ఇలాంటివి చేసుకోండి. ఇంట్లో ఒక్కరోజు కష్టపడిపోతే మనం హ్యాపీగా 2-3 మంత్స్ ఉండొచ్చు అనేది నా ఫీలింగ్. ఏమంటారు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Bye.